టైం తిరుగుతలేదు బాబు. చూడటానికైతే తీసాను నేను.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఏంటి ముందు స్టార్టింగ్ నుంచి ఇవ్వకుండా ఇంకా మధ్యలో నుంచి అయితే కొంచెం రిపీట్ అయినాక ఇంకా ఇస్తుంది మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? అవునండి. సో మా హస్బెండ్ ఏదో అంటున్నారు అనేసి ఇంకా ఆయనతో అయితే మాట్లాడుతూ ఉన్నాను. సో ఇంకా ఈ పిండి వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంకా ఇడ్లీ అయితే ఇడ్లీ పిండి మార్నింగ్కి ప్రిపేర్ చేసుకున్నారనమాట. ఇంకా నైట్ పది గంటలకైతే ఇంక తెల్లవారైంది. సో పిల్లలకి టిఫిన్ వేద్దామనేసి ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇంకా రెడీ చేసుకుని సాల్ట్ అది కలుపుకుంటున్నాను. సో పొంగిందనమాట. రాత్రి రెడీ చేసుకున్న ఇడ్లీ పిండి మార్నింగ్కి అయితే చక్కగా పొంగిద్ది. సో ఇంకా పొంగింది ముందు అయితే తీసి ఇంకా కలిపాను. ఇంకా కలిపినాకైతే కొంచెం సాల్ట్ అయితే వేసేసి సో ఇడ్లీలు అయితే ఇంకా వేసేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే సో లేట్ అయిపోయింది అనమాట వీడియో అయితే. సో తీయడానికి అయితే కొంచెం అంటే రిస్క్ అయిపోయింది అనమాట. సో ఎక్కడి నుంచి ఎక్కడ తీస్తున్నానో నాకే అర్థం కాకుండా అయితే వీడియో అనేది స్టార్ట్ చేశాను.
సో సరిపోతాయి ఇంకా నీళ్ళు అయితే ఇవి కొంచెం ఎక్కువ అయినట్టుంది, కలిపేద్దాం.
సో వీడియో నచ్చే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఓకే,
ఇక్కడ ఎక్కడైతే ఇంకా వాటర్ అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుని వాటరు.
ఇంక ఇడ్లీ ఉడకడానికి కదా ఆవిరితో. సో కొంచెం అయితే వాటర్ పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇడ్లీలు అయితే పిండి ఇంకా ఇడ్లీ అదే ప్లేట్లో వేసేసుకొని సో ఇంకా లోపలైతే పెట్టేసుకుంటాను.
సో ఇంక లోపు అయితే ఇడ్లీలు రెడీ చేసుకుంటాను.
ఫైనల్లీ అయితే ఇంక ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. సో చూస్తూ ఉండండి అనమాట. ఇంకా మా నా డే ఇన్ లైఫ్ అనమాట ఇంకా షేర్ చేస్తూ ఉంటాను. సో అస్తమానం చెప్తున్నానని మీరేమనుకోవద్దు. ఇవన్నీ ఎందుకులేండి ఇంకా అస్తమానం ఏ మాటలు కదా. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తానమాట. ఇంక ఇప్పుడైతే
స్నానం చేసి వచ్చాక ఇంక లోపు ఇడ్లీ వేసేస్తాను తొందరగా. ఆడొద్దు, వెళ్ళాలి తొందరగా. సో ఇంకా మూడు ప్లేట్లు అయితే ఇంకా పెట్టాను. ఇంకా తర్వాత అయితే సరిపోతే ఇంకో ప్లేట్ అయితే ఎక్స్ట్రా పెడతాను అనమాట. సో ఇంక ఇప్పుడైతే వేసేస్తాను. సో ఇంకా ఇడ్లీ ఉడుకుతూ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే ఇంకా బ్రష్ చేసి స్నానం చేసి రావడానికి అయితే వెళ్ళారు. సో ఈరోజు వచ్చేసి గడియారం పనిచేస్తుంది అబ్బా, పెట్టాడు. ఏ నానా లోకి ఏం చేస్తున్నావు? దా సారా.
వచ్చే సరే రా, వచ్చేయరా, వెళ్ళి స్నానం చేసిరా, ఇడ్లీ ఉడికిపోద్ది తొందరగా.
మమ్మీ దిక్క అన్నక్క
అన్నీ వచ్చేస్తాడు, ఈలో బట్టలు తెస్తాను.
గుడ్డట గుడ్డట గుడ్డట.
దా వచ్చేదా. ఇడ్లీ వేసాను, గుడ్డట్టు కాదు.
సో ఇంకెక్కడైతే ఇంక ఇడ్లీ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఉడికిందో లేదో ఒకసారి అయితే చూద్దాము. ఇంకా ఈరోజు కర్రీ ఏం చేద్దామనేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటే ఇంకా పక్కనైతే తోటకూర అబ్బాయి అయితే వెళ్తున్నాడు అనమాట. ఇంకా ఆయన దగ్గర అయితే ఇంకా రెండు కట్టలు తోటకూర అయితే తీసేసుకున్నాను. సో ఈ రోజు అయితే ఇంకా ఫ్రై చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. సో ఆయన దగ్గర అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు తీసుకున్నా ఎన్నిసార్లు మార్కెట్కి వెళ్ళినా సరే ఇంకా కూరగాయలు ఒకటే తీసుకుని వస్తాను, ఎప్పుడు ఆకుకూరలు తేను. సో పాలకూర ఇవన్నీ అయితే ఎప్పుడైనా తెస్తాను మాత్రం, తోటకూర మాత్రం అస్సలు బయట అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇతని దగ్గర అయితే బాగుంటుంది అనేసి తీసుకున్న వండాలి అనిపించినప్పుడైతే ఇంక ఈయన దగ్గర అయితే తీసుకుంటూ ఉంటాను. ఎలాగో వస్తున్నాడు అని కదేసి ఇంకా రెండు కట్టలు అయితే తీసుకున్నాను, ఒక్కొక్కటి పదిహేను రూపాయలు చెప్పిన. సో ఫైనల్ అయితే మా పిల్లలు అయితే ఇంకా ఇడ్లీ వేసేసాను కదా, వేడి వేడిది అయితే చట్నీ వేసుకుని తినేసాను. ఇంకా తినేసి నాకైతే టీవీ పెట్టుకున్నారనమాట. సో ఇంకా మార్నింగ్ వాళ్ళు బ్రష్ చేయడమే, ఇంకా స్నానాలు చేసి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి టీవీ చూస్తున్నారు. ఇంక ఈ లోపు అయితే నా డైలీ మినీ వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఈ రూపు అయితే తోటకూర కట్ చేసుకుంటాను. ఎంగిలు సింకులో ఎంగిలు గిన్నెలు కూడా తినేసి టిఫిన్ పాలు టీ ఇవన్నీ తాగేసి అయితే ఇంకా టబ్బులు అయితే వేసేసుకున్నాను. సో ఇక్కడైతే పిల్లలకు పాలు అయితే కాగిపోయాయి. సో రాత్రి మిగిలిన పాలు అయితే కొంచెం వేడి చేసుకుంటున్నాను అనమాట, ఇంకా తాగుదామనేసి. సో ఇంక ఈ టబ్ అయితే ఇంకా బయట అయితే వేసేసుకుంటాను. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తున్నారు కదా, సో చూస్తూ ఉండండి. సో ఎండ మాత్రం బాగా వేస్తుంది అనమాట. అసలు వర్షం వస్తుందేమో అనుకున్నాము కాబట్టి రావట్లేదు. సో మొన్న అయితే దంచు కొట్టేసిందని చాలా వీడియోలు అయితే చెప్పాను కదా. రెండు మా రెండు రోజుల నుంచి అయితే ఎండ మాత్రం బీభత్సంగా అయితే వేస్తుంది. సో ఇంకా బట్టలు కూడా సో ఇంకా పొద్దున్నే ఆరబెట్టేశాను అనమాట. ఇంకా స్నానాలు చేసి తడిపాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఉతుకుతాను అనమాట. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. సో రెండు కట్టలు అయితే ఇంకా టకాటాక అయితే కోసేసుకొని చక్కగా అయితే ఇంకా ఫ్రై అయితే చేసుకుంటాను. నాకైతే తోటకూర ఫ్రై అంటే చాలా ఇష్టము, మా పిల్లలకు కూడా ఇష్టము. ఇంకా తర్వాత అయితే వాళ్ళు తినేటప్పుడు అయితే ఏదన్నా అంటే తోటకూర ఫ్రై ఇంకా గట్టిగా కాకుండా లూజుగా అంటే గొంతుకు దిగేలాగైతే లూజుగా అయితే చేస్తానన్నమాట. మా వారైతే ఇంకా తోటకూరలోకి చారు అడుగుతూ ఉంటారు. ఆయన అయితే ఇంకా నాకు చారు అయితే ఇష్టం ఉండదు అనమాట. తోటకూర ఫ్రైలోకి ఏమన్నా కూరగాయలు ఫ్రై చేసినప్పుడు లేకపోతే చికెన్ ఫ్రై చేసినప్పుడు అలాంటి వాటిల్లో చారు అయితే పెడుతూ ఉంటాను. ఇంకెక్కువగా అయితే తోటకూరలో చారు ఏంటండి, సో నాకైతే ఎప్పుడు చేయను వారైతే ఇంకా ఆయన ఎప్పుడు ఇంకా చారు అయితే పెట్టమంటాడు అనమాట. ఇంకా ఎప్పుడో ఒకసారి పెడతా ఉంటాను. డైలీ ప్రతిసారి తోటకూర చేసినప్పుడైతే నాకు అసలు చారు మీదకే చేయాలన్నమాట. సో కాయడానికి సో ఇంకా నేను ఎత్తగా లూజ్గానే ఇంకా దిగేలాగానే వండుతాను కాబట్టేసి ఇంకా పర్వాలేదు అనిపిస్తుంది. ఇంక ఈ రెండు కట్టలు చేస్తున్నాను కదా, ఒక పూటకైతే వస్తుంది అనమాట. ఇంకా ఫ్రై అయితే చాలామంది అయితే తోటకూరతో అయితే కూర కూడా వండుకుంటారండి. నాకైతే నేను పెళ్ళై నాకు వచ్చి నాకైతే నాకు ఇక్కడైతే తెలిసిందనమాట తోటకూరతో కర్రీ కూడా చేసుకుంటారనేసి. మేము ఎప్పుడు ఇంకా కర్రీ అయితే చేసుకోలేదు. సో ఇక్కడికి వచ్చి నాకైతే ఫస్ట్ టైం విన్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే సో నేను ఎప్పుడు చేసిన ఫ్రైయే చేసుకుంటాను, కర్రీ ఎక్కువగా చేసుకోను అనమాట. సో ఇంక ప్రస్తుతానికైతే తోటకూర రెబ్బలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏరుతున్నాను అనమాట. ఎందుకంటే అందులో గడ్డి పరలు కానీ చీడ పురుగులు అదే ఆకు తినేసిన అవన్నీ గలీజ్ గలీజ్గా ఉంటాయి. ఇంకా అవన్నీ సపరేట్ చేసి మంచి మంచిగా ఉన్నాయి సో కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇంకా పొద్దున్న నుంచి అయితే ఒకటే పని అనమాట. ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అప్ అవ్వలేదనమాట. ఇంకా morning idli వేసేటప్పుడు అయితే నా హెయిర్ అయితే చిందర వందరగా ఉంది కదా, ఇంకా అప్పుడే లేచి సో ఫేస్ వాష్ చేసుకుని ఇంకా బ్రష్ అది చేసుకుని హాట్ వాటర్ అయితే తాగేశాను. సో ఇంకా డా చెప్తూ ఉంటాను డైలీ లైఫ్లో అయితే ఇంకా మా హాట్ వాటర్ అయితే తాగడం అలవాటు అనేసి. సో హాట్ వాటర్తో ఇంకా స్టార్ట్ అయిపోయింది డే అయితే. మార్నింగ్ అయితే ఇంకా హడావుడి అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే సెలవులు ఇచ్చారు కాబట్టేసి కొంచెం లేటుగానే ఇంకా చేసుకుంటున్నాను. సో అంత హడావుడి అయితే లేదనమాట. ఇంకా పిల్లలకైతే దసరా హాలిడేస్ ఇచ్చేసారు కాబట్టి ఇంకా అంత హడావుడి పని అయితే లేదు. నేను లేచిన కాడి నుంచి కొంచెం లేటుగానే ఒకటి ఒకటి అయితే పని కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం వచ్చేసి ఇంకా లెవెన్ అవుతుంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. సో మొ ఈ మధ్యన అయితే టిఫిన్లు ఇంట్లో ఇంట్లోనే వేస్తున్నాను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. పిండ్లు కానీ ఏవైనా సరే లోపలే ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువ పని అయితే ఉంటుందన్నమాట. ఇంకా తోముకోవడానికైనా ఇదైనా అదైనా ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. సో ఈవినింగ్ టైంలో అయితే ఇంకా ఆ పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. మధ్యలో ఈ గ్యాప్ అంతా ఇంకా మా పిల్లలు రచ్చే అనమాట. సో ఇదనమాట. ఇంక ఈరోజు తోటకూర ఫ్రై అయితే సింపుల్గా ఇట్లా అయితే గడిచిపోతుంది అనమాట. రేపు అయితే ఇంకా ఏ ఏం కర్రీ చేసుకోవాలో కొంచెం నాన్ వెజ్జేకే మనకి ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. నాన్ వెజ్ ఇష్టం లేకుండా ఎవరు ఉంటారండి, అందరికీ ఇష్టమే. కాకపోతే కొంతమంది బయటకు చెప్పుకుంటారు, కొంతమందికి బయటకు చెప్పరనమాట. సో అది తేడా. సో రేపైతే ఏం కర్రీ చేసినా కొంచెం డిఫరెంట్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఏమంటారు నాకైతే కామెంట్ చెప్పండి, కామెంట్ బాక్స్లో రాయండి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా రెండో కట్ట కూడా ఇంకా సగం అయితే కట్ చేసుకున్నాను. గడ్డి పరకలు అయితే ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. సో ఏరేసేసి ఫాస్ట్గా అయితే సో తోటకూర ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తున్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా టీ రెడీ అయిపోయి ఇంకా ఆయనకి చాలా పని ఉందనేసి ఇంకా ఈరోజు నేను కూడా బజార్ కూడా ఇంకా వెళ్ళలేదనమాట. ఇంకా ఎలాగో తోటకూర అయితే ఇంక ఇంటి దగ్గరే తీసేసుకున్నాను కదా, సో ఇంకా బజార్ కూడా ఇంకా వెళ్ళి తెచ్చుకోలేదనమాట. సో ఇంకా ఆయన అయితే ఇంకా ఆయన పనికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా నా పని అయితే ఉంది, ఇంకా పిల్లలను చూసుకుంటూ ఇంట్లో పని చూసుకుంటూ ఇంకేదే సరిపోతుంది. మా పిల్లలు వదిలామంటే ఇంకా రోడ్ల మీద పరిగెడతా ఉంటారు. అసలుకే ఎదర మెయిన్ రోడ్డు అనమాట.
సో అందుకనేసి ఇంకా జాగ్రత్తగా అయితే ఇంకా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మా పిల్లలైతే కొంచెం అల్లరి ఎక్కువగానే ఉంటుంది ఇంకా వాళ్ళకైతే. సో ఇంక ఇదనమాట రో ఈరోజు లాగొచ్చేసి ఇంకా తోటకూర ఎంతో హెల్తీ అనమాట. ఇంకా వారానికి ఒకసారైనా కంపల్సరీగా అయితే ఇంకా పిల్లలకు వండి పెడతానమాట. ఒక వారం అయితే అసలు కుదరదు నాకు, తోటకూర నచ్చకపోతే అయితే అసలే తీసుకోను అనమాట. ఇంకా నాకైతే లేతగుంటేనే అసలు నాకు నచ్చితేనే తీసుకుంటాను. సో ఒక మార్కెట్లో అయితే ఇంకా తీసుకోను అని చెప్పాను కదా, చాలా ముదురుగా అయితే ఉంటుంది అనమాట. ఇంకా అదైతే ఎప్పుడూ తీసుకోలేదు. సో ఇంకా ఎందుకో నాకైతే చూడంగానే ఇంకా తోటకూర అయితే నచ్చింది, ఇంకా అందుకే రెండు కట్టలు అయితే తీసుకున్నాను. సో ఓకేనండి, ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను ఫాస్ట్గా అయితే. ఇంకా శుభ్రంగా అయితే నాలుగైదు సార్లు అయితే కడుక్కుంటాను, ఇంకా ఎందుకంటే ఇసుక ఇవన్నీ చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఇంకా రెండు మూడు సార్లు అయితే ఇంకా సింక్లో ఒక వెడల్పు దాంట్లో వేసేసుకుని చక్కగా అయితే ఇంకా బెజ్జాలు ఉన్న అయితే బౌల్ అయితే తీసుకున్నాను. ఇంకా వాటర్ కారతాకనమాట, లేకపోతే ఇంకా అది లేకపోతే కొంచెం నీళ్ళ నుంచి ఆకులన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి తీయడానికి అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. నేను దేనికైనా సరే ఇంకా వడగట్టాలన్న చిన్న హోల్ లాంటిది అయితే తీసుకున్నాను అనమాట. ఏదైనా ఆకుకూర కానీ గోంగూర కానీ పప్పు కానీ పప్పు వండినప్పుడే ఎట్లాగా జల్లెడ దాంట్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాను. సో చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా నా పని అయితే ఇంకా దీంతో అయితే ఇంకా అలాంటి ఐటమ్స్ చేసేటప్పుడు అయితే ఇంకా ఇది యూజ్ చేస్తాను. సో ఇంకా కొత్త కొత్త అయితే ఇంకా వంట చేసుకుని ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లు కానీ కొనుక్కుందామని చూస్తున్నాను. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంట్లో వల్ల సో కొనలేకపోతున్నాను అనమాట. కొనాలనున్నా కొంచెం ఇల్లంతా గందరగోళంగా ఉంది, అందుకనేసి ఇంకా తర్వాత ఎప్పుడైనా తీసుకోవచ్చు అనేసి ఇంకా అనుకుంటున్నాను. చూద్దాము, ఈ మధ్యనే కుదిరితే తప్పకుండా తీసుకుంటాను. సో ఇంకా నాలుగైదు సార్లు అయితే ఇంకా కడిగేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ రోజైతే ఎంతో మంచిదని ఇంకా organic food అయితే చేస్తున్నాను పిల్లలకు మాత్రం. ఇది ఒక పూటకైతే వస్తుంది, ఇంకా రెండు పూటలకైతే రాదనమాట. ఎందుకంటే రెండు కట్టలే కదా, ఇంకా మగ్గితే చాలా కొద్దిగా అయితే అయిపోతుంది. సో ఈవినింగ్ అయితే ఇంకా ఏదో కర్రీ అయితే చేసుకుంటాను. మా పిల్లలు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారనమాట. ఇంకా సెలవులు వచ్చినాయి అంటే నిన్నైతే మరీ హింసించేశారు, ఇంకా బయట ఆడుకుంటూ ఇంకా ఉన్నారనమాట. ఇంక ఇప్పుడైతే నేను అసలు పని అయితే ఒక మాదిరిగా అయితే లేదనమాట. ఇంకా నెక్స్ట్ పని అయితే చాలా ఉంది. ఇంక ఇప్పుడైతే సో తోటకూర అయితే ఇంకా నాలుగైదు సార్లు కడిగేసాను కాబట్టేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. వాటికి కావాల్సినవన్నీ సో తీసుకుని ప్లేట్లు అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయితే కర్రీస్ చాలా బాగుంటాయి అంట. నేను ఒకైతే యూట్యూబ్లో అయితే చూశాను. సో ఆయిల్ హీట్ అయినాక వంట చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసినాక చక్క దారుగా ఫ్రై అయిపోయినాక తోటకూర వేసేసుకున్నాను. మగ్గినాకైతే సాల్ట్ వేసుకుని సో ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా కర్రీ కూడా అదే ఫ్రై కూడా ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే అన్నం కూడా పెట్టేశాను.